మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎన్డీయే కూటమికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు తాము పడినటువంటి కష్టాలు, ఈ ఐదు సంవత్సరాలు తమ పడినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఎన్డీయే కూటమే దానికి సరైనటువంటి ప్లాట్ఫామ్ అని చెప్పి నమ్మి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటనే ఆయుధంతో ఓటనే ఆయుధంతో తమ తీర్పుని ఎన్డీఏకి అనుకూలంగా ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలతో గెలిచినటువంటి, అంటే ఈవీఎం ద్వారా దాదాపు ఇది ఆరో ఎన్నికలు మనకు, ఈవీఎంల ద్వారా గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏమో మామూలుగా దేని నొక్కితే దానికే పోతుంది. ఆయనకి ఏదైనా అనుమానాలుంటే సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది, ఏదైనా అనుమానాలుంటే వెళ్ళి నివృత్తి చేసుకోవచ్చు. ఈ ఓటమికి కారణం నువ్వే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఓటమికి కారణం నువ్వే. నీ ప్రవర్తన, నీ పనితీరు, నీ ప్రవర్తన, నీ పనితీరు. ఏ రోజైనా ప్రజల్ని కలిసావు నువ్వు? తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నీ గుర్తైనటువంటి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఫ్యాన్ ఏసీ కింద కూర్చొని నువ్వు నీ గుర్తైనటువంటి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఏసీలో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని ప్రజల్ని కలవకుండా పరదాల చాటునొచ్చి సిగ్గుండాలి నీకు ఈరోజు ఈవీఎంల మీద నెపం మోటేదానికి. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రజల్ని గాలికి వదిలేసి గాల్లో తిరిగినట్టు ముఖ్యమంత్రి నువ్వు. ఐదు సంవత్సరాలు ప్రజల కష్టాల్ని, ప్రజల ఇబ్బందుల్ని, ప్రజల బాధల్ని గాల్లోకి వదిలేసి గాల్లో తిరిగే ముఖ్యమంత్రి నువ్వు. ఇంక నీకు ఓటు ఎలా వేస్తారు ప్రజలు? నీ ఎమ్మెల్యేలకు కానీ నీ మంత్రులకు కానీ ఏ రోజైనా అపాయింట్మెంట్ ఇచ్చావు నువ్వు? ప్రజా సమస్యల మీద కానీ ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద కానీ ఏమైనా మాట్లాడాలంటే ఏ రోజైనా సరే నువ్వు వారికి అపాయింట్మెంట్ ఇచ్చావా? సమీక్ష సమావేశాలు ఎన్ని నిర్వహించావు? ఈరోజు ఈవీఎంల మీద అనుమానం ఉంది అంటావు. అసలు నువ్వు సర్వే చేయించుకున్నావే ముందర ఎమ్మెల్యేల మీద, నీ అభ్యర్థుల మీద, నీ మంత్రుల మీద సర్వే చేయించుకున్నావే. ఆ రోజు మేము చెప్పడం జరిగింది, అయ్యా ముఖ్యమంత్రి గారు మీ మీద మీరు సర్వే చేయించుకోండి, మీ పనితీరు మీద మీరు సర్వే చేయించుకోండి. అప్పటికే తెలిసిపోయిండేది ఆయనకి, అప్పటికే తెలిసిపోయింది అరే నా పరిస్థితి ఇది అని. నీ సీటే మార్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు, నీ సీటే నీ స్థానాన్నే మార్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆ రోజే చెప్పడం జరిగింది.
ఏ రోజు కానీ ప్రజల కష్టాలు పట్టించుకోలేని ముఖ్యమంత్రి ఈరోజు ఓటమి పాలైన తర్వాత అరే నాకు దాని మీద అనుమానం ఉంది, దీని మీద అనుమానం ఉందంటే నీ మీదే నీకు అనుమానము, ఆత్మ పరిశీలన చేసుకో. ఈ ఐదు సంవత్సరాలు ఏ రోజైనా సరే ఏ రోజైనా సరే నువ్వు ప్రజలకు సంబంధించిన ఇబ్బందులు ఎన్ని అటెండ్ అయినావు, ఎన్ని పరిష్ ఎన్ని పరిష్కరించావు? నీ సొంత ఊర్లో అన్నమయ్య డ్యాము గేటు పగిలిపోయి కొట్టుకుపోతే నీ సొంత జిల్లాలో ప్రజలకు ఇల్లు కట్టిలే, ప్రజలకి ఇంతవరకు కాంపన్సేషన్ సరిగా చెల్లించలే అక్కడ, అది నీ పనితీరు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, ఇంకా మళ్ళీ మాట్లాడాడు ఐదు సంవత్సరాలు కదా కళ్ళు మూసుకుంటే అయిపోతుందని. నువ్వు జీవితాంతం కళ్ళు మూసుకునే ఉండాలి, నువ్వు జీవితాంతం కళ్ళు మూసుకునే ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి నిన్ను అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన కూడా లేదు వాళ్ళకి. భయపడి బ్రతికారు వాళ్ళు. మామూలు ఏ ముఖ్యమంత్రి అయినా సరే ప్ర పనిచేసి ప్రజల గుండెల్లో ఉండాలా, ప్రజల గుండెల్లో దడ పుట్టించాడు నీ అధికారంతో, నీ అధికారులతో, నీ అధికారంతో నీ అధికారులతో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఐదు సంవత్సరాల కాలంలో ఐపీఎస్ని ఐఏఎస్ని అడ్డం పెట్టుకొని నిష్టానుసారంగా అక్రమ కేసులు పెట్టిస్తావా? ప్రశ్నిస్తే పత్రికలపై కేసులు, ప్రశ్నిస్తే ప్రతిపక్షాలపై కేసులు, ప్రశ్నిస్తే ప్రజలపై కేసులు. ఇది జగన్మోహన్ రెడ్డి పనితీరు. అందుకనే ప్రజలు ఓడగొట్టారు. ఐదు సంవత్సరాల కాలంలో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ తిరుమల, అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ తిరుమల, అధికార పార్టీకి కేర్ ఆఫ్ అడ్రస్ తిరుమల. అది టీటీడీ దేవస్థానం కాదు, వైసీపీ దేవస్థానంగా మార్చేశారు. ధర్మారెడ్డి టీటీడీ ఈవోగా ఉండే ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అది టీటీడీ దేవస్థానాన్ని వైసీపీ కార్యాలయంగా మార్చేశారు. వాళ్ళ ఇన్ఛార్జీలు, టికెట్లు. అసలు ఇప్పుడు ఉంది ఎంక్వైరీ, ముందుంది ముసల పండగ. భారతీయ జనతా పార్టీ జ్యుడిషియల్ ఎంక్వైరీకి డిమాండ్ చేస్తూ ఉంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఐదు సంవత్సరాల కాలంలో టీటీడీ ఈవోగా ధర్మారెడ్డి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వారు వ్యవహరించినటువంటి పనితీరు మీద, అలాగే టీటీడీ చైర్మన్ హోదాలో కరుణాకర్ రెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి పనుల మీద, వారు టీటీడీ ఇంజనీరింగ్ వర్క్స్లో దాదాపు పదహైదు వందల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ వర్క్స్లో పది నుంచి పదహైదు శాతం కమిషన్లు తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయి. దాని మీద విచారణ చేయాలి. అంతేకాకుండా టికెట్ల నుంచి, రూముల నుంచి, ప్రసాదాల నుంచి అన్నిట్లో వాటాలు వైసీపీ కార్యకర్తలు వ్యాపారం చేసుకున్నారని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి. వేటిని వదిలే ప్రసక్తే లేదు, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. ఎవరెవరు టీటీడీలో అక్రమాలకు పాల్పడారో, మేము ఇదేదో ఈరోజు అధికార పక్షంలో వచ్చాము, ప్రతిపక్షాలని అణగదొక్కాలని చెప్పి ఆలోచనతో మాట్లాడట్లే. ఎవరు తప్పు చేశారో ఎవరు తప్పు చేశారో వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఎవరెవరు తప్పులు చేశారో వాళ్ళని వెనకాల నుండి ఎవరు నడిపించారో అధికారులు కూడా అధికారులు కూడా అధికారులు ప్రజల పక్షాన ఉండాలి. అధికార పక్షాన్ని కొమ్ము కాస్తే రాబో రోజుల్లో ఏ విధంగా చర్యలు ఉంటాయో మీరు చూడబోతారు. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించిన అధికారులు అందరి మీద శాఖాపరమైన చర్యలు మేము తీసుకోబోతున్నాం. లోకేష్ బాబు దగ్గర రెడ్ బుక్ ఉంది, మా దగ్గర కూడా ఒక రెడ్ బుక్ పెట్టుకొని ఉన్నాం. ఎవరెవరు ఎవరెవరు ఈరోజు అధికార పార్టీకి కొమ్ము కాసారో, పూర్తిగా నియమ నిబంధనలను తొంగలో తొక్కారో వారందరి మీద మేము చర్యలు తీసుకోబోతున్నాం. వాటన్నిటినీ మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక నివేదిక రూపంలో మేము ఇవ్వబోతున్నాం. ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి, ఎవరెవరు ఉన్నారు దాంట్లో, ఈ టీడీఆర్ బాండ్ల విషయంలో అయితే ఏమి, టీటీడీలో జరిగినటువంటి అవినీతి అయితే ఏమి, వీటి అన్నిటి మీద సమగ్ర నివేదిక మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళిపోతున్నాం వెళ్ళబోతున్నాం. కాబట్టి టీటీడీలో జరిగినటువంటి ఈ అక్రమాల మీద జ్యుడిషియల్ ఎంక్వైరీని మేము ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే, ఒక నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిగితే ఆ ధార్మిక క్షేత్రంలో భవిష్యత్తులో ఎవరన్నా తప్పు చేయాలంటే భయపడాలి, తప్పు చేయాలంటే భయపడాలి. వాళ్ళే judicial sitting high court judge విచారణ చేయించాలని మేము కోరుకుంటున్నాం.